ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల మొదటి తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం ఐక్యత వలన ఆశీర్వాదములు. ఐక్యత వలన ఆశీర్వాదములు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 133వ కీర్తన మొదటి వచనం, మూడో వచనం. సహోదరులు ఐక్యత కలిగి నివసించిన ఎంత మేలు, ఎంత మనోహరము. సియోను కొండ మీద దిగవచ్చు, హెర్మోను వంచివలె ఉండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చినాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారు, మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నారు? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి 2025 సంవత్సరం ఈ ఆఖరి నెలలో అనగా డిసెంబర్ నెల ఈ మొదటి తారీఖు ఈ క్రిస్మస్ నెలలో ప్రవేశించే గొప్ప భాగ్యాన్ని ప్రియ ప్రభు మనకు దయచేసినందుకే ప్రభువును మనం ఎంతగానో స్తుతించి కొనియాడి ప్రభువును మహింపరచవలసిన వారు ఉంటున్నాం. మనకంటే మంచివారు, గొప్పవారు, నీతిమంతులు, పరిశుద్ధులు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అయితే ప్రభు ఇంకా మనల్ని ఈ ఆఖరి నెలలో కూడా ఈ మొదటి దినం డిసెంబర్ నెలలో ప్రవేశించి గొప్ప భాగ్యాన్ని ప్రభు ఇచ్చినందుకే మనం ప్రభువును స్తుతించి ప్రభువును మహింపరిచి ఆ ప్రభువును గనపరచాలి. ఇంకా మారు మనసు పొందినవారు, రక్షణ పొందినవారు, ప్రభుకు తమ హృదయాన్ని ఇవ్వని వారు మరి ఈ ఆఖరి టైంలో దేవుడిచ్చిన సమయాన్ని ఉపయోగించుకొని నేడే రక్షణ దినం, నేడే శుభదినం అని అంటున్నాడు కనుక యేసు ప్రభుకు తమ హృదయాలు ఇచ్చి ఆయన్ను దేవునిగా రక్షకునిగా అంగీకరించి పరిశుద్ధ మార్గంలో నడుచుకుంటే అది ఎంతో ఆశీర్వాదం. ఈ కీర్తనలో దేవుని బిడ్డ దేవుడు ఆశీర్వాదమును శాశ్వత జీవమునుండునని సెలవిచ్చినాడు. ఈ ఆశీర్వాదం మనం లభించుటకు మనం ఐక్యత కలిగి నివసించాలి. మనలో ఏక మనసు, ప్రేమ, ఐక్యత ఎంతో అవసరం అండి. ప్రభు మనల్ని కామ్రేడ్స్ అని పిలవలేదు, లేడీస్ అండ్ జెంట్ల్మెన్ అని సంబోధించలేదు. మనం క్రీస్తు ప్రభునందు సహోదరులము. ఎక్కడో జన్మించాము, ఎక్కడో పెరిగాము. అయితే సిలువ యొద్దకు వచ్చినప్పుడు మనం అందరం ఒక కుటుంబ సభ్యులమని గ్రహించున్నాము. ఒకే రక్తంతో మనల్ని కడిగి కౌగులించి తండ్రి మనకు ఉన్నాడు. ఆయన ఆత్మ ద్వారా మన దాహం తీర్చబడింది. మనము ప్రభు ఇంటి వారంగా ఆత్మ సంబంధమైన కట్టడంగా ఉన్నాము. ఆయన మేపెడి గొర్రెలుగా ఉన్నాము. దేవుని స్తోత్రం. ఆయన ద్రాక్షావళి, మనం తీగలము. ఆయన మన పెద్ద సహోదరుడు. మనతో పుట్టిన సహోదరులు అందరికన్నా కనికరము ప్రేమగల సహోదరుడు. పాత నిబంధనలో సహోదరులు అనే మాట చాలా తక్కువగా కనబడుతుంది. కానీ క్రొత్త నిబంధనలో ప్రభు మనలను మన పెద్ద సహోదరుడిగా ఉన్నందున సంఘమును పాడు చేసిన సౌలు కూడా సహోదరుడని మిగతా అపోస్తులను పిలిచారు. దేవుని స్తోత్రం.
పత్రికలన్నింటిలో సహోదరులు అనే పదం వందలాది సార్లు పదే పదే వచ్చినది. యేసు క్రీస్తు ప్రభునందు మనం సహోదరుని పిలిచినకు సిగ్గుపట్టలేదని హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం చూస్తున్నాం. పరలోకమందున తండ్రి చిత్త ప్రకారం చేవారి సహోదరులు సహోదరీలు, లోకానుసారైన వారు వారు కాదు. క్రీస్తు ప్రభు రక్తం ద్వారా విమోచింపబడిన వారే మనకు సహోదరులు సహోదరీలు. రక్షింపబడిన దేవుని ప్రజలే సహోదరులు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 50వ వచనం. పరలోకమందు పేర్లు వ్రాయబడిన జ్యేష్ఠ సంఘం ఆ హెబ్రీ 12:24లో అదే సహోదరుల ఐక్యత. ఈనాడు సంఘాల్లో ఐక్యత లేదండి, కుటుంబాల్లో ఐక్యత లేదు, భార్య భర్తల మధ్య ఐక్యత లేదు, ఆ బిడ్డల మధ్య ఐక్యత లేదండి, దేశంలో ఎక్కడ చూసినా ఐక్యత లేదండి. రక్షణ పొందుతున్న వారిని ప్రభు అనుదినం సంఘంలో చేర్చుతూ వచ్చినట్లుగా అపోస్తల కార్యం గ్రంథం 2వ అధ్యాయం 47 వచనం చూస్తున్నాం. సహోదరులు ఐక్యంగా సమావేశం అవటం, సమాజంగా కూడి వచ్చినను ఎన్నడూ విడిచిపెట్టకూడదు. ఈ 133వ కీర్తన ఒక యాత్ర కీర్తన. కీర్తన 120 నుండి 134 వరకు మొత్తం 15 యాత్ర కీర్తనలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. మొత్తం 150 కీర్తనలు, అందులో 15 యాత్ర కీర్తనలు దశంభాగం వలె ఉన్నాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. యాత్ర చేయవారు ప్రయాసపడికి పైకెక్కుదురు. యెరూషలేము కొండ శిఖరమందున్న దేవాలయం తట్టు ఎక్కుచుండగా పండుగ సందర్భంగా సహోదరులు చేతులు కలుపుకొని పాటలు పాడుచు వెళ్ళేవారు. ఒకటి పస్కా పండుగ, 2 పెంతెకొస్తు పండుగ, 3 గుడారాల పండుగ. ఈ 3 పండుగలకు లోతైన ఆత్మీయ అర్థాలు కలవు. ఈ పండుగల సందర్భంగా ప్రపంచమందున యూదులందరూ యెరూషలేమును చేరుదురు. దేవుని స్తోత్రం. యెహోవా మందిరమునకు వెళుదని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించుదనని కీర్తన 122 కీర్తన మొదటి వచనం చూస్తున్నాం. పాడుచు ఎక్కుచుండగా గొప్ప ఆనందము, క్షేమాభివృద్ధి, పరవశము, ఏకమనస్సు. ఇందువలన ప్రయాణం అలసట అనిపించేది కాదు. దేవుని స్తోత్రం. సహోదరులకు ఐక్యత కలిగి నివసించడం వలన ప్రతి వారి జీవితంలో ఆత్మీయాభివృద్ధి కలుగును. క్రమక్రమంగా ఉన్నతమైన అనుభవానికి ప్రవేశించే అవకాశం లభించును. క్రైస్తవ జీవితం కొండ ఎక్కుటతో సమానం. ఒక స్థితి నుండి ఉన్నతమైన స్థితికి క్రమక్రమంగా వెళ్ళటం వలన దానికి ప్రేమ, ఐక్యత ఎంతో అవసరం. రాజుకు హిజ్కియాకు దేవుడు 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగించినప్పుడు ఈ 15 యాత్ర కీర్తనలు పాడుచు 15 సంవత్సరాలు యెరూషలేము దేవాలయమునకు మొక్కుబడులు తెచ్చినని చెప్పుదురు. దేవుని స్తోత్రం. సహోదరుల ఐక్యత కలిగి నివసించడం వల్ల మరి లభించే లాభాలు ఏంటి అవన్నీ కూడా మనం మరి ప్రభు చిత్తమైతే మరొకసారి ధ్యానిద్దాం. దేవుడి మాటలు దీవించిన దేని బిడ్డలు మనం ఆ రీతిగా ఐక్యత, ప్రేమ, ఏకభావం, ఏకమనస్సు కలిగి మరి ప్రభుల ముందుకు సాగుదాం. అప్పుడు మనం ఆశీర్వాదము, శాశ్వత జీవం కూడా ప్రభు దగ్గర నుంచి పొందగలం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు నాయన, అద్భుతాలు చేసే దేవుడు. ఈ 2025 సంవత్సరం మా తండ్రి ఇంతవరకు ఈ ఆఖరి నెల వరకు, మొదటి డిసెంబర్ మొదటి తారీఖు వరకు మమ్మల్ని నీ కృపలో భద్రపరిచినందుకు స్తోత్రాలు. మాకంటే మంచివారు, గొప్పవారు, నీతిమంతులు, పరిశుద్ధులు లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు ప్రభా. మమ్మల్ని ఇంకా ఉంచావంటే కేవలం నీ ఉచితమైన కృప నాయన. మా తండ్రి, ఈ నెల ఆశీర్వాదకరమైన నెలగా, దీవెనకరమైన నెలగా, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, వింతలు, సూచక్రియల నెల పొందే నెలగా మేము ఎంచుకుంటున్నాం తండ్రి. నీ స్తోత్రాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించండి మా తండ్రి. మరొక సంవత్సరమైన దయాకిరీటం బిడ్డకు దర్పించేయండి. ఎవరైతే రోగాలతో నాయన వ్యాధులతో ఇంటెన్సివ్ కేర్లు మరియు ఉంటున్నారో వారిని ముట్టి స్వస్థపరచండి, ఆరోగ్యాలు దయచేయండి నాయన. నీ స్తోత్రాలు. మా తండ్రి, సీరియస్ కండిషన్లో బిడ్డల పట్ల నీ కార్యం జరిగించుకోండి. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియుల్ని నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలో ఉంటున్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా, ఆయా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచర్యను దీవించండి. ఈ దినదాసులు ఈ క్రిస్మస్ నెలలో ఆయా గ్రామాల, పట్టణాలు, ఆయా ప్రాంతాలు వెళ్ళి సువార్త ప్రకటించుండగా నీ బిడ్డల చుట్టూ మీరు ఉండండి. వారి ప్రతి అవస్థ ఈ డిసెంబర్ నెలలో తీర్చండి, అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు జరిగించుకోండి నాయనా. నీకు వందనాలు చెల్లించుకున్నట్టు ఈ చలి దినాలు నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకించుకోండి నాయన. మా తండ్రి, వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారికి చక్కని మరి సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవ్వన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. ఈ దినమంతట్లో, ఈ నెలంతట్లో నీ బిడ్డల్ని కృపాహస్తాలకు అప్పగించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ కాపాడే నీ దూతలు నీ బిడ్డల చుట్టూ ఉంచమని, కృపాక్షేమలే నీ బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.